నమస్కారం అండి, నేను మీ రమా అఖిలేష్ పిడియాట్రిషియన్. ఈరోజు చిన్నపిల్లలు ఎక్కువగా ఏడుస్తున్నారు, దానికి కారణాలు ఏంటో మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. చాలామంది పిల్లలు ఏడవంగానే ఆకలేసి పాలు సరిపోక ఏడుస్తున్నారని ఇమీడియట్గా పాలు పట్టిస్తుంటారు. నిజమేనండి. చా అంటే పిల్లలు ఆకలేస్తే ఏడుస్తారు. ఆకలి మాత్రమే కాదు, చాలా కారణాల వల్ల కూడా ఏడుస్తారు. అన్నీ నేను మీకు చెప్పలేను, కానీ కొన్ని మాత్రం నేను మీతో డిస్కస్ చేయాలని అనుకుంటున్నాను. ఫస్ట్ ఏంటంటే, పిల్లలు ఏడుస్తున్నప్పుడు వాళ్ళని ఎత్తుకున్నప్పుడు వాళ్ళు కన్సోల్ అవుతున్నారా అవ్వలేదా అనేది ఇంపార్టెంట్ అండి. అంటే పిల్లల్ని కన్సోల్ చేసినప్పుడు అవ్వట్లేదు, కంటిన్యూస్గా ఎక్సెసివ్గా క్రై చేస్తున్నారంటే ఇమ్మీడియట్గా మీ దగ్గరలో ఉన్న పిడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి. అలా కాదు, పిల్లలు ఎత్తుకుంటే కొద్దిసేపు ఏడుస్తున్నారు, మళ్ళీ ఆగుతున్నారు అంటే కారణాలు చాలా రకాలు ఉంటాయండి. పిల్లలు ఓన్లీ నోస్ బ్రీతర్స్, అంటే ముక్కు ద్వారా మాత్రమే గాలి తీసుకుంటారు. వాళ్ళకి నోటి ద్వారా గాలి తీసుకోవడం చేత కాదు. పెద్దవాళ్ళ మనకి ఏదైనా నోసులు బ్లాక్ ఉందంటే మనం నోటి ద్వారా గాలి తీసుకుంటాం. పిల్లలకి అది తెలియదు కాబట్టి వాళ్ళు ముక్కుతో గాలి తీసుకుంటున్నప్పుడు ఏదైనా నేసల్ బ్లాకేజ్ అన్నప్పుడు, అంటే జలుబు, నేసల్ బ్లాకేజ్ అన్నప్పుడు వాళ్ళకు ఊపిరాడక ఏడుస్తారు. అదేవిధంగా చెవులో నొప్పి ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎక్కువగా ఏడుస్తారు. వాళ్ళకి కడుపులో అంటే కోలిక్ అంటారనమాట, కడుపులో నొప్పి ఉన్నప్పుడు కూడా ఏడుస్తారు. అదేవిధంగా వాళ్ళకి రిపీటెడ్గా మనం డైపర్స్ వేస్తున్నప్పుడు లెట్రిన్ కూర్చునే దగ్గర, అంటే పెరి యానల్ ఎక్స్కోరియేషన్, అంటే లెట్రిన్ కూర్చునే ఆ ఏరియాలో ఎర్రగా అయ్యి అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అనమాట. దానివల్ల కూడా చాలా కారణాలు ఉన్నాయి. నేను కామన్ థింగ్స్ మాత్రమే మీతో డిస్కస్ చేస్తున్నాను. దానివల్ల కూడా ఏడుస్తారు. అయితే మీకు ఏది ప్రాబ్లం అని మీకు తెలియదు కాబట్టి బిడ్డ ఏడుస్తుంటే, పాలిచ్చినా తాగకపోతుంటే ఇమీడియట్గా మీకు దగ్గరలో ఉన్న పిడియాట్రిషియన్ సంప్రదించి కారణం తెలుసుకొని దాన్ని ట్రీట్ చేసుకోవడం అనేది మంచిది. Thank you.